దాయాది దేశం పాకిస్తాన్లో హరహర మహాదేవ శంభో శంకర అంటూ నిత్యం శివనామ స్మరణతో మార్మోగిపోతోంది. pakistan ఏంటి, అక్కడ హిందూ దేవుడి నామజపమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? మీరు వింటున్నది నిజమే. ముష్కరుల దాడులతో కల్లోలంగా ఉండే దాయాది దేశంలో శంభో శంకర స్మరణతో ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు అక్కడి ప్రజలు. ఇంతకీ పాకిస్తాన్లో ఆ ఆలయం ప్రత్యేకతలేంటి, అది ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని ఉద్రిక్త పరిస్థితులతో ఉండే పాకిస్తాన్లో దైవ చింతన వెల్లివిరుస్తోంది. దాయాది దేశంలోని ఓ శివాలయం ఇప్పుడు టాక్ ఆఫ్ the వరల్డ్గా మారింది. ఆ మందిరం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. శంభో శంకర హరహర మహాదేవ అంటూ ఆ ప్రదేశమంతా శివనామస్మరణతో మార్మోగిపోతోంది. సింధ్ రాష్ట్రం ఉమర్కోట్లో ఈ శివాలయం ఉంది. ఉమర్కోట్ సిటీలో దాదాపు 80% మంది హిందువులున్నారు. దేశం విభజన సమయంలో కొందరు భారత్కు రాగా మరికొందరు వివిధ కారణాల వల్ల అక్కడే ఉండడానికి మొగ్గు చూపారు. అందుకే ఈ ఆలయం భక్తులతో నిత్య పూజలతో అలరారుతూ ఉంటుంది. అయితే ఈ మందిరానికి ఎక్కడా లేని ఓ ప్రత్యేకత కూడా ఉంది. సింధులోని ఉమర్కోట్గా పిలిచే ఈ ప్రాంతాన్ని మొదట్లో అమర్కోట అనేవారు. ముస్లిం పాలకుల కాలంలో ఉమర్కోట్గా మారింది. ఇక్కడున్న శివాలయం కారణంగా ఈ ప్రాంతం మరింత ప్రాచుర్యం పొందింది. ఇక్కడి శివలింగానికి చాలా ప్రత్యేకతుంది. ఆ దైవ స్వరూపమైన శివలింగం రోజు రోజుకు పెరుగుతూ పోతోంది. ఇలా పెరగడం అక్కడున్న వారితో పాటు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అబ్బురపరుస్తున్న ఈ శివలింగాన్ని చూడ్డానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు తరలివస్తున్నారు. దాంతో ఈ ఆలయం మరింత ఫేమస్ అయింది. రోజురోజుకి శివలింగం పెరగడం వెనక క్షేత్ర పురాణం ఉందని అర్చకులు, పండితులు చెబుతున్నారు. పురాణం ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద పచ్చిక మైదానాలుండేవి. కొందరు పశువుల కాపరులు తమ పశువులను ఇక్కడకు మేత కోసం తీసుకొచ్చేవారు. కొన్ని ఆవులు ఒక ప్రాంతానికి వెళ్లి పాలిస్తుండేవి. దీంతో ఆసక్తిగా గమనించిన ఆ కాపరి అక్కడకు వెళ్లి పరిశీలించగా అది శివలింగమని తేలింది. ఈ విషయాన్ని స్థానికులకు చెప్పడంతో వారు ఆ శివలింగానికి పూజలు చేయడం ప్రారంభించారు. ఇక ఆ రోజు నుంచి శివలింగం పెరుగుతూనే ఉంది. మొదట్లో శివలింగం ఎలా ఉండేదో ఒక వలయాన్ని గీశారు. ఇప్పుడు అది ఆ గీతను దాటి ఉండడంతో ఆశ్చర్యానికి లోనవుతున్నారు. శివరాత్రి సమయంలో ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. భక్తుల రద్దీ దృష్ట్యా మందిరంలో అన్ని సౌకర్యాలను కూడా కల్పించారు. తమ మధ్య ఎటువంటి మత వైషమ్యాలు ఉండవని అక్కడి హిందువులు, ముస్లింలు చెబుతున్నారు.